Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి తయారీ విధానము. బీరకాయలు ఈ విధంగా లైట్గా పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటికి తగినంతగా పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి పచ్చిమిర్చి జీలకర్ర వేసి వేయించుకోవాలి. అదే కళాయిలో ఆయిల్ పోసుకొని బీరకాయ ముక్కలు వేయించుకోవాలి. ఒక టీ స్పూను పసుపు వేసుకొని దగ్గరికి అయిందాక వేయించుకోవాలి. ముక్క మెత్తబడిన దాకా ఉడికించుకుంటుండాలి ఆయిల్లో. ఒక రెండు మూడు నిమిషాలకి ఈ విధంగా దగ్గరకు అవుతుంది. చింతపండు చూసి పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. పులుపు తక్కువ తీసుకుంటాం కాబట్టి తక్కువ వేస్తున్నాను. చింతపండు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వీటితో పాటుగా వేయించుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వేగిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన దాకా ఆగాలి. వేయించుకున్నటువంటి పల్లీలు తీసుకొని పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాతకి వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి అల్ల కలిపి మిక్సీ పట్టాలి. ఒక రెండు మూడు స్పూన్ల మందం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాతకి బీరకాయ ముక్కలు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పోపు వేసుకుందాం. అదే కళాయిలో ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు రెండు మూడు రెబ్బలు వేసుకోవాలి. కొంచెం హాఫ్ టీ స్పూను ఇంగు వేసుకోవాలి. ఎండుమిర్చి తుంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న చట్నీ ఇలా వేసుకొని కలుపుకోవటం అండి. చాలా సింపుల్గా హెల్దీ అయినటువంటి బీరకాయ చట్నీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బీరకాయ అంటే ఇష్టం లేనటువంటి వారు కూడా ఇలా చట్నీ చేసుకుంటే మంచిగా తింటారండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా కుదిరింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.